ఈరోజు మా యొక్క ముదిరాజ్ గన్నేరువరం మండలంలో ముదిరాజ్ సంఘం అనే మా యొక్క అన్ని సంఘాల వారుగా 16 గ్రామాల నుంచి వచ్చిన ముదిరాజ్ సంఘాల వారుగా ఈరోజు గన్నేరువరంలో మండల కేంద్రంలో ఏకాగ్రీవంగా బోయిన మల్లయ్య అనే నేను అందరూ కలిసి ఒక మండల ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. వీళ్ళందరి సహాయం నాకు ఆశీర్వాదం నుంచి వాళ్లకు నేను కృతజ్ఞత చెప్తున్నాను. ఏది కానీ బయట ఏ చిన్న పనులైనా ఏ ఆపద వచ్చినా అన్ని సౌకర్యాలను కలిసి వాళ్ళతోని కలిసికట్టుగా ఉండి వాళ్ళకి ఏ పని కావాలన్నా చేసి పెడతానని వాళ్ళందరికీ నేను హామీ ఇస్తున్నాను.
16 గ్రామాల నుంచి మా ముదిరాజ్ సోదరులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముదిరాజు కులస్తులందరికీ ఏమిటి అంటే ఈ ఎన్ని సంవత్సరాల నుండి మా ముదిరాజ్ సంఘంగా ఈ రోజు ఎన్నుకోవడం జరిగింది. మరి ఈరోజు మా సంఘాల సభ్యులందరికీ నేను ఎలవేళ అందుబాటులో ఉండి వారందరికీ కృషి చేయగలుగుతానని నా విన్నపం.
గన్నేరువరం మండలం వివిధ గ్రామాల నుంచి వచ్చిన 16 గ్రామాల నుంచి వచ్చిన ముదిరాజు కులస్తులకు మా అందరి మా వైస్ ప్రెసిడెంట్ కానీ ప్రెసిడెంట్ కానీ వాళ్ళందరికీ ముఖ్యంగా మీ విలేకరులకు కూడా నాకు ధన్యవాదాలు. మాకు ఎందుకంటే మా ఎల్లవేళ మీరు అందుబాటులో ఉంటారు కాబట్టి మా ముదిరాజ్ సంఘంలకు ముఖ్యంగా మమ్మల్ని ఎన్నుకున్నారు ఇది ప్రధాన కార్యదర్శిగా మండల ప్రజల సేవ చేసేటకు నేను ఎల్లవేళ కృషి చేస్తా. మరి ఏదున్నా వాళ్ళకు మా కష్టాలు సుఖాలు కానీ అన్ని అందుబాటులో ఉండి వాళ్ళకు కూడా సేవ చేస్తా. అన్ని విలేజ్ల వారికి అందరికీ కూడా స్నేహపూర్వకంగా వాళ్ళకు నా వాగ్దానం చేస్తున్నాను.
మన గన్నవరం 16 విలేజ్ నన్ను ఎన్నుకున్నారు. అందరికీ నేను పని చేయగలుగుతా. అందరికీ.
గన్నేరువర మండల ముదిరాజ్ సంఘం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమం 2 సంవత్సరాలుగా, గత 2 సంవత్సరాలుగా దీని గురించి మేము అనేక సార్లు దీని గురించి మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో దీని గురించి మాట్లాడడం జరిగింది. కానీ ఈ విషయం ఎప్పుడు కూడా లేవనెత్తలేదు. ఇప్పుడు మన అన్న శ్రీ గువేల్ మల్లేశం గారి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ గన్నేరువరం ప్రెసిడెంట్ రంగనేని లక్ష్మీనరసింహ గారి ఆధ్వర్యంలో ఈ మండల ప్రెసిడెంట్ బాడీ ఎన్నుకోవడం జరిగింది. ఈ బాడీ కృషి చేసిన ప్రతి విలేజ్ నుంచి వచ్చిన ముదిరాజ్ సంఘ సభ్యులందరికీ మా గన్నేరువరం మండల ముదిరాజ్ సంఘం మా కులం తరపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన ముదిరాజ్ మండల మహాసభకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
జై ముదిరాజ్. ఈరోజు గన్నేరువరం మండల కమిటీని, ముదిరాజ్ మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దీనికి ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున ముదిరాజులు తరలివచ్చి ఈ ఎన్నికకు సహాయం చేసినందుకు, సహాయపడ్డందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గన్నేరువరం మండల కేంద్రంలో మండల అధ్యక్షుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా గన్నేరువరం మండల గ్రామాల అన్ని ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఈ ఐక్యత రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుండి ప్రతి గ్రామానికి మండల అధ్యక్షుడు పోయి ముద్రలను చైతన్యపరచాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
గన్నేరువరం మండల ముదిరాజ్ మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో ఎన్నికైన వారందరికీ శుభాకాంక్షలు. మరియు అలాగే ఈ కమిటీలో నన్ను కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు వారందరికీ ధన్యవాదాలు. అట్లాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ యొక్క కమిటీ ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో మండల పోటీ చేసే ప్రతి ఒక్క అభ్యర్థికి ఈ కమిటీ వారికి గెలుపు కోసం పనిచేస్తుందని, అట్లాగే ప్రతి గ్రామంలోని ముదిరాజ్ కులస్తుల సమస్యలపై మరియు వారి యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తుందని తెలియజేస్తున్నాను.
చుక్కల లక్ష్మయ్య అనే నేను మండల నూతన కమిటీకి సలహా గౌరవ అధ్యక్షులుగా నియమించినందుకు ఈ గ్రామ గ్రామాన మా ముదిరాజ్ సోదరులకు, మండల బాడీ కమిటీకి, మా జాతి అందరికీ ఎల్లవేళలా ఈ కమిటీకి సహకారాలు అందిస్తానని, రానున్న భవిష్యత్తు కాలంలో వాళ్లకు సహాయ సహకారాలు అందిస్తూ వారికి అందుబాటులో ఉండు మా కుల సంఘానికి ఒక కట్టుబాటు నిర్ణయానికి రానున్న రోజుల్లో BCD నుండి A వరకు మేము సాధించదాకా పోరాడతాము, పోరాడి తీరుతాము. ఇప్పటిదాకా వాళ్ళకు బానిసలుగా మమ్మల్ని ఓటరుగానే గుర్తించారు. రానున్న రోజుల్లో మేము రాజులమని పేరు చెప్పుకున్నా వాళ్ళ సేవకులుగా మమ్మల్ని గుర్తించారు. కానీ రానున్న రోజులుగా మేము రాజులుగా ప్రతి ఒక్క కులస్తులు, మా కులస్తులు అందరూ రాజులుగా ఎదగాలని రానున్న వార్డు నెంబర్ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ మా వాటా మాకు దక్కేంత వరకు ఎక్కడి వరకైనా ఎందు వరకైనా పోరాడి తీరుతాము. ఆ పోరాడే రక్తం మాది. మేము ఓటరుగానే మలుచుకున్నారు కానీ మేము నాయకులుగా ఎదగాలని మా యొక్క పోరాటం రానున్న భవిష్యత్తు మా తరతరానికి మా జాతికి చెందేదాకా పోరాడతామని అది యొక్క మా గ్రామాన నన్ను మరి గుర్తించి ఈ గౌరవ అధ్యక్ష పదవి ఇచ్చినందుకు దానికి న్యాయం చేకూరుస్తానని మనం చేస్తూ.
జై ముదిరాజ్!